బెస్ట్.
యాక్టివిటీస్ ఎవరైతే మన మహిళలు ఎస్టాబ్లిష్ 2900 క్రోర్స్ అమౌంట్ ఏదైతే ఉందో అదంతా కూడా మీరే సపోర్ట్ చేయాల్సి ఉంది. 2923 crores.
అనుమల ప్రకాశం జిల్లా.
మన డిస్ట్రిక్ట్లో మాత్రమే దాదాపు 4,50,000 members self help group members ఉన్నారు. అంటే ఇది 1/4 of district population. So మనకు 22 ల్యాక్స్ ఉంటే మనకు దాదాపు 5 lakhs members self help group members ఉన్నారు. So this is one of the strongest social capital. Prakasam జిల్లాలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ మిగతా డిస్ట్రిక్ట్స్ కంటే యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకు యోగా ఆంధ్ర ప్రోగ్రాంలో కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ని ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కూడా ఒక థీమ్ ఇవ్వడం జరిగింది. మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్తో యోగా చేయడానికి థీమ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఒక 3, 4, 5 మెంబర్స్ ఇక్కడ మాట్లాడారు. సో దాంట్లో ఒకరు ఇంకొకరితో సరిగా కమ్యూనికేషన్ ఉండదు, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటుంది. ఒకే ప్లాట్ఫామ్లో కూర్చొని మాట్లాడితే many problems would be solved. It would be very, అంటే చాలా సింపుల్ సొల్యూషన్ అనమాట. బట్ ఇదే మోస్ట్ డిఫికల్ట్.